Muslim minority welfare economical development society వారు ఈరోజు పెద్ద మనసు చేసుకొని బీహార్ నుంచి వలస వచ్చి ఇక్కడ కూలి పనులు చేసుకుంటున్న దిల్షాద్ అనే వ్యక్తి అనారోగ్యం బారిన పడి రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయాన్ని అక్కడ స్థానికుల ద్వారా తెలుసుకొని వారి సొసైటీ వారు తెలియపరచగా వారు క్షేత్ర పరిశీలన చేసి ఆ ఇంటికి వెళ్ళి వారి బాధని కళ్ళారా చూసి వారి కనీసం తినడానికి తిండి కూడా లేదు, మా పిల్లలకి నలుగురు పిల్లలు, వాళ్ళ కనీసం గుడ్డలు కూడా లేకపోయేసరికి ఎంతో ఉదారత పెద్ద మనసు చాటుకొని వారికి అవసరమైన రెండు నెలల నిత్యావసర వస్తువులతో పాటు వాళ్ళ పిల్లలకు అవసరమైన గుడ్డలను ఈరోజు ఉచితంగా అందజేయటం చాలా హర్షించదగింది, స్వాగతించదగింది.
society సొసైటీ వారి సొసైటీ వారికి తెలియపరచాలి.
వారి దిల్షాద్ భార్య
ఆయిషా
ఆయేషా గారికి ఈరోజు ఈ ఉచితంగా అందిస్తున్న నిత్యావసర వస్తువులను, వాళ్ళ పిల్లలకు అవసరమైన బట్టలను ఈరోజు మా సొసైటీ వారు అందరూ కలిసి తలా ఇంత వేసుకుని సహాయం చేయడం చాలా అభినందించదగ్గ విషయం. వారు ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరపాలని ఆకాంక్షిస్తూ అందుకు అవసరమైన సహకారాన్ని నేను ఎల్లప్పుడూ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ముస్లిం మైనారిటీ ఎకనామిక్ డెవలప్మెంట్ సొసైటీ వారి కమిటీ ద్వారా బీహార్ నుంచి వలస వచ్చిన ఒక కుటుంబానికి, నిరుపేదల కుటుంబానికి మన సొసైటీ తరపు నుంచి కమిటీ సభ్యులందరూ కలుపుకొని వాళ్ళకి నిత్యావసర సరుకులు, అలాగే బట్టలు, సాప, దుప్పట్లు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి వీళ్ళు ఏమనగా వీడికి ఉపాధి కోసం వచ్చారు ఒక నాలుగు నెలల క్రితం. అతను బా ఈమె భర్తకి బాగలేనందువల్ల గవర్నమెంట్ హాస్పిటల్లో హెరీనియా వ్యాధితోటి బాధపడుతున్నాడు. వీళ్ళకి తినేదానికి తిండి కానీ ఇంట్లో ఇంటికి పోయి మేము సెర్చ్ చేయడం జరిగింది. మేమంతా పోయి చూడటం జరిగింది కమిటీ సభ్యులంతా. ఆడ ఏమీ లేవు, తినేదానికి కానీ తినే తాగేదానికి కానీ ఏమీ లేవు. మా కమిటీ సభ్యులు అప్పుడప్పుడు నిర్ణయం తీసుకొని ఇలాగా వీళ్ళకి ఏదో సహకారం చేయాలనే దాన్ని, ఉపాధి కలిగించాలనే నేపథ్యంతో మన హనీఫ్ భాయ్ గారి ద్వారా ఈ ప్రోగ్రాన్ని జరపడం జరుగుతుంది. అలాగే మా కమిటీ సభ్యులు దీప్ గారు, మా టౌన్ ప్రెసిడెంట్ బాజీ గారు, మా వైస్ ప్రెసిడెంట్ ఫారూక్ గారు అందరం కలిసి వీళ్ళందరి సహకారంతో వీళ్ళకి ఈ నిరుపేద కుటుంబానికి మేమేదో నిత్యావసర సరుకులు వాళ్ళ వెసులుబాటు కోసం రెండు నెలల సరుకులు, బట్టలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే రెండు మాటలు మా సొసైటీ తరఫున మా హనీఫ్ వారిని మాట్లాడాల్సింది.